చాలా కాలం క్రితం, కొన్ని వందల సంవత్సరాల క్రితం తండ్రి కొడుకు ఉండేవారు. వాళ్ళిద్దరు మంచి మిత్రుల్లా ఉండేవారు అనమాట. అయితే తండ్రికి భార్య చాలా చిన్న వయసులో చనిపోయింది. అప్పట్లో చిన్న పిల్లప్పుడే మ్యారేజ్లు అయిపోయాయి కదా. అయితే వీళ్ళు తండ్రి కొడుకులు ఒకటే పెద్ద వయసు వచ్చింది కాబట్టి, దగ్గర దగ్గర ఉన్నాం కాబట్టి వాళ్ళు అనుకున్నారట, మన ఇద్దరు మ్యారేజ్ చేసుకోదని చెప్పి వీరు విడిపోయారు. అలాగా ఒక అమ్మాయి గురించి వెతుక్కుంటూ, తండ్రి ఒక అమ్మాయి గురించి, కొడుకు ఒక అమ్మాయి గురించి వెతుక్కుంటూ అలాగే చెరువులు దాటారు, నదులు దాటారు, సరస్సులు దాటారు. అలా దేశాంతరాలు తిరుగుతూ తిరుగుతూ ఆఖరికి పర్వతాలు దాటారు. ఒక చోట ఒక అమ్మాయిని కొడుకు చూశాడు. అమ్మాయి చక్కగా ఉంది, అందంగా ఉంది, నాట్యం చేస్తూ చాలా అందంగా ఉంది. ఇంకా కొడుకు ఏం చేశాడు, వెళ్ళి అమ్మాయికి ప్రపోజ్ చేశాడు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావని. చివరికి అమ్మాయి కూడా ఒప్పుకున్నది. ఇద్దరికి చక్కగా చక్కగా పెళ్ళి అయిపోయింది. అలాగే ఇప్పుడు తండ్రి కూడా ఒక అమ్మాయిని చూసుకున్నాడు. ఆ అమ్మాయికి తను కూడా వేరే చోట అమ్మాయి చూసి ఇష్టపడ్డాడు. అమ్మాయి ఒక సూర్యోదయం వల్ల సూర్యుడికి దండం పెట్టుకుంటూ కనిపించింది. ఆ అమ్మాయిని చూసి ఇష్టపడి ఇష్టపడి అమ్మాయి చెప్తే అమ్మాయి కూడా సంతోషపడ్డది. ఇద్దరు తర్వాత పెళ్లి చేసుకున్నారు. తిరిగి యథాస్థానానికి ఎవరికి వాళ్ళు చేరుకుందామని చెప్పి అక్కడ తండ్రి ఇక్కడ కొడుకు ఇద్దరు బయలుదేరారు. చివరికి వాళ్ళు గమ్యస్థానం చేరిపోయారు వాళ్ళ సొంత ఊరికి. అయిన తర్వాత తండ్రి కొడుకులు తమ ఇద్దరం పెళ్లి చేసుకున్న ఒకరినొకరు తెలుసుకుని చాలా సంతోషపడ్డారు. కానీ ఆ వచ్చిన ఇద్దరు అమ్మాయిలు ఒకరినొకరు చూసి కంగు తిన్నారు, చాలాసేపు మాట్లాడలేకపోయారు. నిజానికి తండ్రి కొడుకుల విషయంలో ఏం జరిగిందో ఈ అమ్మాయిల విషయంలో అలాగే జరిగింది. ఆ ఇద్దరు అమ్మాయిలు తల్లి కూతుర్లు ఇద్దరికి. తల్లికి ఏంటంటే చిన్న వయసులో భర్త చనిపోయాడు, చాలా చిన్న వయసులో మ్యారేజ్ జరిగిందనమాట. చివరికి ఏంటంటే కూతురు పెద్ద అయ్యాక కూతురు వేరే పెళ్లి చేసుకుంటానని, తండ్రి కూడా తల్లి కూడా వేరే పెళ్లి చేసుకుంటా అని చెప్పి బయలుదేరి వెళ్ళారు. అనుకోకుండా ఈ తండ్రి కొడుకుల్నే పెళ్లి చేసుకున్నారు. కానీ ఇక్కడ ఒక విచిత్రం జరిగింది. తండ్రి ఏం చేశాడంటే పెళ్లి చేసుకున్న అమ్మాయి కూతురు. తండ్రి ఈ విషయం తెలిసింది, చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. కానీ బయటపడలేదు. కానీ తన కొడుకు మాత్రం పెళ్లి చేసుకుంది తల్లిని. ఇక్కడ కొడుకు ఈ విషయం తెలిసి కంగు తిన్నాడు. తండ్రి మాత్రం బయట మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. అమ్మాయిలు కూడా ఒకసారిగా వాళ్ళు కూడా అర్థం కాలేదు. ఇది ఏమైందంటే విచిత్రం, ఒక తండ్రి కొడుకులు ఒక తల్లి కూతుళ్ళు అడ్డదిడ్డంగా మ్యారేజ్ అయిపోయింది. ఇక్కడ సమస్య ఏమిటొచ్చిందంటే ఇప్పుడు ఎవరికి ఏ వరుస అవుతారు? ఇప్పుడు తండ్రికి వేరే అమ్మాయితో మ్యారేజ్ అయితే అత్త వరుస అవుతుంది, కూతురికి వేరే వ్యక్తితో మ్యారేజ్ అయితే ఈవిడ ఎలా వరుస వస్తుందో మనకు తెలుసు. కాదు ఇక్కడ సమస్య ఏంటో అర్థం కాక కొడుకు రోడ్డు మీదకి వెళ్ళి గట్టిగా అరిచాడు, దేవుడా ఏంటి పరిస్థితి అని. సో మనందరికీ ఇప్పుడున్న సమస్య ఏమిటంటే వాళ్ళిద్దరికీ ఒకరికొకరు ఏ వరుస అవుతారు? తల్లి కూతుర్లు, తండ్రి కొడుకులు. కానీ అడ్డదిడ్డంగా అయిందే.